బాణౌఘ వితతా సర్వే దిశశ్చ ప్రదిశస్తథా సంఛన్నా వసుధా చైవ సమంతాన్న ప్రకాశతే. రాముడు వేసిన బాణాల్ని రాక్షస యోధుడైనటువంటి మకరాక్షుడు ముక్కలు ముక్కలు చేస్తూ ఉన్నాడు. మకరాక్షుడికి రాముడికి యుద్ధం జరిగే సందర్భంలో మకరాక్షుడు వేసిన బాణాల్ని రాముడు ఛేదిస్తూ ఉంటే రాముడు వేసిన బాణాల్ని మకరాక్షుడు ఛేదిస్తూ ఉన్నాడు. బాణౌఖ వితతా సర్వే బాణౌఖ వితతాః సర్వా దిశశ్చ ప్రదిశస్తథా సంఛన్నా వసుధా చైవ సమంతాన్న ప్రకాశతే. సమస్తమైనటువంటి దిక్కులు అలాగే విదిక్కులు కూడా బాణ సముదాయం చేత నిండిపోయాయి. భూమి కూడా అంతటా కప్పబడి ఉంది. ఎటు చూసినా బాణాలే కనబడుతూ ఉన్నాయి. ఆకాశంలో, దిక్కులలో, విదిక్కులలో, భూమిపైన రాముడు సంధించిన బాణాలు, మకరాక్షుడు విడిచిన బాణాలు మొత్తం ఆవహించి ఉన్నాయి ఆ ప్రదేశమంతా. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. దేవదానవ గంధర్వాః కిన్నరాశ్చ మహోరగాః అంతరిక్షగతాః సర్వే ద్రష్టుకామాస్తదద్భుతం. ఏమిటి ఈ అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి యుద్ధం? దీన్ని చూడాలి అని దేవతలు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, మహోరగులు అందరూ వచ్చి రాముడికి మకరాక్షుడికి జరిగే యుద్ధాన్ని ఆకాశంలో